Sir check. Andhra Pradesh రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు. మనం విజువల్స్లో చూడొచ్చు. తమ బిజీ స్కెడ్యూల్లో కూడా ఈరోజు ప్రతిభ కనపరిచినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా అవార్డ్స్ని అందించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మానవ వనరుల అభివృద్ధి శాఖ ఇంత అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక విజన్తో, లీడర్షిప్తో విద్యా రంగాన్ని ముందుకు తీసుకువెళ్ళటం జరుగుతూ ఉంది. ఉపాధ్యాయులు, అధ్యాపకులు వారు ప్రాక్టీస్ చేస్తున్నటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ను ఇప్పుడు విజిట్ చేసేటటువంటి సన్నివేశాలు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
బెస్ట్ ప్రాక్టీసెస్ అని.
175 awardees sir, school education, intermediate, technical అట్లా గ్రూప్స్ చేసి వాళ్ళు వాళ్ళు చేసిన బెస్ట్ ప్రాక్టీసెస్ రాయమని చెప్పారు సార్. సో వాళ్ళల్లో ఈరోజు కొంతమందిని మనం ఇంటరాక్షన్ కూడా డైస్ మీద వాళ్ళతో మాట్లాడిస్తాం సార్. ఈచ్ ఆఫ్ దెమ్ వాళ్ళు కామన్ పారామీటర్స్లో ఆల్రెడీ బాగా చేస్తున్నారు, అటెండెన్స్, అకాడమిక్స్. ఇది కాకుండా మీరు మంచిగా ఏం చేశారు అని వాళ్ళని అడిగితే వాళ్ళు రాసిన సార్, స్వయంగా వాళ్ళు రాశారు.
మీరు రేపు రాబోయే రోజుల్లో నాలెడ్జ్ ఎకానమీగా, అంటే ఫ్యూచరిస్టిక్ సిటిజన్స్ ఉపయోగపడేగా తయారు చేయాలంటే వీళ్ళందరూ మీ బ్రెయిన్సే కాకుండా అందరూ ఆలోచిస్తే how they are going to give ideas, how they are going to prepare, how they are going to validate
Yes
each student, each school.
yes,
అంటే ఎక్కడో ఇక్కడ స్టార్ట్ చేస్తే వాళ్ళు కూడా కష్టపడి పని చేయక్కర్లేదు.
అవును సార్.
ఇవన్నీ వాళ్ళు తయారు చేసిన పాయింట్స్.
వాళ్ళు ఎలా ఇంప్లిమెంట్ చేశారు?
ఆల్ 175.
175 sir.
So school education, inter, technical, higher. So ఇక్కడ spend most of my holidays with my students either in my house or in their respective houses. Conducted night class for SSC students. Raised 16 lakhs from social media funds by spreading good word about the government schools.
Some donation also.
అదే 16 లక్షలు వాళ్ళు సొంతంగా రేజ్ చేశారు టీచర్ మా క్లాసులో.
సోషల్ మీడియా ఫ్రెండ్స్ అంటే
అంటే వాళ్ళు సోషల్ మీడియా వీళ్ళందరూ కొంతమంది ఉపాధ్యాయులకి సోషల్ మీడియా ఫాలోయింగ్ కూడా ఉంది సార్. అక్కడ వాళ్ళు అప్పీల్ చేసి డబ్బులు రేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. విజయ్ గారు
Yes sir.
అట్లా చేశారా?
అంటే ఆయనకి 1 lakh వరకు ఫాలోవర్స్ కొంతమంది ఉన్నారు సార్ అలాగా. సో స్కూల్కి వచ్చేటప్పటికి ఏమైనా డొనేషన్స్ కావాలన్నా ఓల్డ్ స్టూడెంట్స్ నుంచి కనెక్ట్ అవ్వడం సార్, వాళ్ళు కలెక్ట్ చేసి లైబ్రరీస్ పెట్టడం సార్, బుక్స్ డొనేషన్ అడగడం. So they'll send books directly sir.
ఇప్పుడు ఎవ్రీ టీచర్ సోషల్ మీడియాలో ఈ పిల్లలు ఇచ్చే క్రియేటివ్ పెట్టి they can promote that bus, they will get some money.
Sir.
అది పెద్ద business అవుతుంది.
you should try sir, you should actually
Yes
అలాంటి వాళ్ళు ఇక్కడ క్రియేటివ్ సిటీలో కూడా పెట్టచ్చు.
sir. ఇప్పుడు టీచర్ ఉన్నారు సార్ ఇక్కడ మంగారాణి గారని. She has 1.3 lakh followers sir.
Mangarani
అదే నేను అడిగేది, అది 1,20,000 ఉంటే దాన్ని ఇంకొంచెం పైకి కూడా తీసుకెళ్ళచ్చు. అక్కడ వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయి social మీడియాలో కూడా.
Yes
ఆ డబ్బులను కూడా మొబిలైజ్ చేసి, అదే కాకుండా వీళ్ళ కూడా పిల్లలకు కూడా వీళ్ళ ఐడియాస్ కూడా పార్టిసిపేట్ చేయమంటే వీళ్ళు మేనేజ్ చేయకూడదు సోషల్ మీడియా,
yes sir. Yes
sir, మనకి 40,
కానీ కాంట్రిబ్యూట్ చేయొచ్చు క్రియేటివిటీ.
సార్, ఈమె వీడియోస్ని 40 కంట్రీలో ఉన్న ఎన్ఆర్ఐ తెలుగు పీపుల్ చూస్తున్నారు సార్. తమరు లాస్ట్ టైం ట్వీట్ చేసిన తర్వాత she has reached out to all Telugu community, diaspora people. ఈమె వీడియోస్కి చాలా డిమాండ్ ఉంది. మీరు చెప్పినట్టు అది కమర్షియల్ మోడల్ చేసుకొని that money can be used for.
all మీరు ఒక 10% every school social media కూడా కమర్షియలైజ్ చేయొచ్చు అండి. You will get కనీసం ఒక 200-300 కోట్లు వస్తుంది కొత్తగా.
great sir, you should try sir.
ట్రై చేయండి.
స్కూల్కి ఒక అకౌంట్ పెడితే అందరూ
ఒక స్కూల్కి ఒక అకౌంట్, టీచర్స్ అందరూ ఉంటారు, వాళ్ళ కాంట్రిబ్యూషన్
మంచిగా. ఎస్.
Sir, ఇది you have to translate. Chat జీపీటీని అడగాలి యాక్చువల్లీ, ట్రాన్స్లేట్ చేయాలి ఉర్దూ సార్.
ఆటోమేటిక్ చేస్తారు.
ఇది ఇంటర్మీడియట్ సార్, కృతికా శుక్లా గారు.
ఇంటర్మీడియట్కి వస్తానే మీరు గేర్ మార్చి కొంచెం స్ట్రెంగ్తన్ చేసి Competitive ఎగ్జామ్స్కి వెళ్ళిపోవాలి.
Yes sir.
ఈ ఇయర్ పెట్టాము sir.
Sir, year we have started sir.
ఈ ఇయర్ పెట్టాము sir competitive coaching material కూడా ఇచ్చాము.
Madam has also shown improvement in admission sir in inter government.
అలాంటి ఫ్యాకల్టీ మెంబర్స్ని మీరు తయారు చేసి వాళ్ళని స్పెషల్గా ఫోకస్ చేయాలి.
తయారు చేసి
ప్రైవేట్ కాలేజీస్ ఎట్లా చేస్తున్నాయో ఆ యాంగిల్లో మీకు రెసిడెన్షియల్ స్కూల్స్ లేవు.
అవును సార్.
నేనేమన్నానంటే రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే తీసుకొని అక్కడ క్వాలిటీ పీపుల్ అక్కడ పంపిస్తే సరిపోతుంది. Or otherwise you will create some residential schools, only qualitative persons, toppers అక్కడ పంపిస్తాం.
సార్ ఇప్పుడు మొత్తం టెక్నాలజీ స్టాక్ మేడం గారు now implemented sir, where each student tracking of performance ఎక్కడున్నారో, categorization, same thing doing with school education also sir. ఎవరికైతే హ్యాండ్ హోల్డింగ్ కావాలో వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ చేస్తాం, బ్రిడ్జ్ కోర్సెస్ చేస్తాం. అదంతా we just started sir. And మీరు అన్నట్టు టాపర్స్ని ఎట్లా పికప్ చేయాలి, వాళ్ళు బాగా చేశారు సార్.
నిన్న మనం సోషల్ వెల్ఫేర్లో, ట్రైబల్ వెల్ఫేర్లో స్టార్ట్ చేస్తే ఒక 55 మంది వచ్చారు.
Yes.
Now we are preparing 170, 150.
అవును సార్.
అల్టిమేట్గా ఒక 10% వీళ్ళు క్యాచ్ చేసే పరిస్థితికి వస్తున్నారు.
Yes.
పూలప్ చేసి ఒక చోట బెస్ట్.
అక్కడ ఏం చేస్తున్నారంటే బెస్ట్ స్కూల్స్ అన్ని పెట్టేసి అక్కడ బెస్ట్ ఫ్యాకల్టీ పెట్టి దానికి స్పెషలైజేషన్ చేయండి.
Yes yes
Will give money also like that.
We'll do that.
Yes sir, thank you. Yes sir.
చెప్పండి.
Sir, last time timings మార్చేసాము sir. Earlier 9:30 to 4 ఉండేది సార్ కాలేజెస్. ఇప్పుడు 9 to 5 పెట్టుకొని ఆ 1.5 hour extra ఏముందో అక్కడ కాంపిటేటివ్ కోచింగ్ పెడుతున్నాం సార్.
నారాయణ వాళ్ళు 13.
అది ఉందమ్మా.
ఇంకా నారాయణ వాళ్ళని, నారాయణ సార్ కూడా training ఇచ్చారు sir.
You are taking some idea, కానీ వాళ్ళు ఏం చేశారంటే ఫోకస్ చేశారు, they got outcomes.
Yes sir. Yes sir, yes. అవును sir, exact.
అదే exactly, output versus outcome.
మీరు Without coming outcomes మీరు
Yes sir.
Yes sir, next year వస్తాయి సార్, 12th year next.
మాటలు చెప్తే నాకు అవసరం లేదు. ఈరోజు మీ డిపార్ట్మెంట్ చూసినాక ఆర్ఐడిఎఫ్ ఇది వచ్చింది, అదే national level ranking
Sir
NIRF sir.
NIRF
Andhra University came fourth sir
yes sir
అది ఒకటే వచ్చింది, మీకు రెండే వచ్చాయి, 16 వచ్చాయి Tamil Nadu.
from seventh. Yes sir, correct sir.
నిజమే sir.
That is where I'm asking somewhere where. ఒకప్పుడు నేను తోమే కొద్ది కొంచెం వచ్చారు, ఇప్పుడు తగ్గిపోయారు. You work it out.
Sir, technical sir,
Polytechnic
technical Ganesh sir. Yes sir.
ఇక్కడి నుంచి టెక్నికల్ ఎడ్యుకేషన్ ITI polytechnic.
అదే అదే technical sir. ఆ one thing is technical
ఈ ఐటీఐస్ని పాలిటెక్నికల్ని ఎంతవరకు మీరు ప్రైవేట్ని లింక్ చేయగలిగారు?
సార్, మనకి all ITI government industrial linkage ఉంది సార్ మనకి. ఆల్ ఎంఓయూస్
ఇండస్ట్రీ లింక్ కాకుండా మంచి గ్రూపులు పెట్టి ఎంతవరకు చేయగలుగుతున్నారు?
సార్. మనకి 83 ఐటీఐస్కి all ITIs having one or other industrial tie-up sir. వాళ్ళు కాకపోతే వాళ్ళు ల్యాబ్స్ ఇస్తారు సార్ మనకి. They are not owning up completely sir. వాళ్ళు ఫ్యాకల్టీ ట్రైనర్స్ సార్.
ఇప్పుడు టాటా వాళ్ళు చేశారు అక్కడ తెలంగాణలో,
టాటా స్ట్రైవ్ మనకి కూడా ఉంది sir, Tata Strive, but they are not taking Tata six.
ఎన్ని చేస్తున్నారు అక్కడ, ఎన్ని చేస్తున్నారు వాళ్ళు?
అంటే టాటా ఇప్పుడే స్టార్ట్ అయ్యారు సార్. వాళ్ళకి 11 చేశారు sir, 11 sir.
అడిగిందని చెప్ప, తెలంగాణలో ఏం చేశారు మొత్తం చాలా తీసుకుంటారని నేను అప్పుడు వచ్చింది. ఇక్కడ మన దగ్గర ఏం చేశారు?
Yes sir.
మీరు ఇంకా కొంచెం క్రియేటివ్గా వెళ్ళాలి.
Sir, మన దగ్గర 6 8 sir.
మీరు నాకు వేగ్గా ఉంటే కుదరదు. నేను I'm very clear focus.
Sir sir
sir. I tell you what we're doing sir. One is ITI ఇప్పుడు పాలిటెక్నిక్స్ కానీ తీసుకుని జోనల్ వరకు ఇప్పుడు we're broken it down sir and said that based on Swarnandhra vision ఏ జిల్లాకి ఏమొస్తున్నాయో తీసుకుని అక్కడ ఇన్పుట్ ఎట్ ఇవ్వాలి. Then companies అందరినీ పిలిచి you focus on this, you adopt them, you give curriculum, trainers మాకున్నారు, equipment curriculum మీరు ఇవ్వండి, you also absorb the students. Like this we did it with Suzlon sir. Suzlon, Royal Enfield కొన్ని
ఎంతమంది స్టూడెంట్స్ మీకు మొత్తం?
sir 48,000, 48,000.
మొత్తం మనకు 48.
ఇదిగా నీకు ఎవ్రీ ఇయర్ వాళ్ళే రిక్రూట్ చేసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ సార్.
మనకి రిక్రూట్మెంట్ ఉంది సార్. ఆల్ ఐటీఐస్ గవర్నమెంట్లో 94% ఉంది సార్.
నీకు అందరికీ వచ్చేసిందా?
ఐటీఐస్ ఉంది,
ఐటీఐ బాగున్నాయి సార్.
పాలిటెక్నిక్స్ బాగుంది
ఐటీఐస్ బాగుంది, పాలిటెక్నిక్.
డిగ్రీ ఐటీఐ పాలిటెక్స్ బాగుంది. Degree is where we need to focus sir. Degree కొంచెం ఇంప్రూవ్ చేయాలి సార్ మేము. ఐటీఐ పాలిటెక్నిక్స్ దారిలో పడినాయి సార్.
ఇన్ఫాక్ట్ చాలా industry connect last 6 మంత్స్లో
degree
Yes sir.
చేశారు.
బాగా చేసాం సార్. ఇండస్ట్రీ కనెక్ట్ బాగా చేసినాం.
రాయల్ ఎన్ఫీల్డ్ వచ్చింది, సుజ్లాన్ వచ్చింది, ఏషియన్ పెయింట్స్ వచ్చినాయి, Kia వాళ్ళు కూడా అడాప్ట్ చేసుకున్నారు ఓపెన్గా.
Yes sir. Yes sir.
So cluster వారీగా
వీళ్ళకు కూడా అన్ఎంప్లాయిడ్ కానీ లేకపోతే ఎడ్యుకేటెడ్ కానీ vocational courses, how to go about employment generation leading to.
Actually that, sir, vocational also, sir. Intermediate has a role, sir.
ఇంటర్మీడియట్లో కూడా ఉన్నారు sir.
Intermediate this year we started, sir. NS
30,000 పైన ఉన్నారు సార్ ఇంటర్మీడియట్లో వొకేషనల్ కోర్సెస్లో. 23 కోర్సెస్ ఉన్నాయి సార్.
అదే కదా, అక్కడి నుంచి మళ్ళీ linking to job.
Yes.
And NSQF framework కూడా లింక్ చేసి సార్, ఎన్ఎస్క్యూఎఫ్ ఫ్రేమ్వర్క్ బట్టి కూడా we are now doing it, sir. So credits కూడా వస్తాయి. Academic bank of ABCs, academic bank of credits కూడా we are linking it, sir. So ABC కూడా వచ్చాయి sir. Higher education
polytechnics, ITI sir.
Teachers రాసింది ఇవన్నీ.
అవును సార్, అంతా వాళ్ళు రాశారు సార్. ఇది కాలేజ్ ఎడ్యుకేషన్ సార్, degree college.
అంటే sir, they have been selected on certain parameters, sir. But వాళ్ళు ఎందుకు, how are they able to deliver, ఎందుకు చేయగలుగుతున్నారు బాగా అనేది కొంచెం రాసి పెట్టమని చెప్పాను సార్. ఇవన్నీ కూడా ఏంటంటే we'll collect and we're going to now go through it in depth, sir. Going to consolidate all the common points.
ఈ 175 ఒక బుక్ అవుట్ వేయండి ముందు,
Yes sir,
We'll do that, sir. Actually good.
Distribute చేయండి,
good idea sir.
ఫోటోలతో సహా బుక్ వేస్తే బాగుంటుంది sir. Yeah,
book out వేయండి.
వాళ్ళ బెస్ట్ ప్రాక్టీస్ ఎలా చేశారు.
one page each. Good idea sir. We'll do that, sir.
Valli Kumari madam, Valli Kumari from Andhra University. ఇంతకుముందు ఇన్నోవేషన్ విలేజ్ చేశారు.
Yeah,
She is now into quantum. She మన కడితే quantum she is one of the awardees.
quantum.
అట్లాగే డ్రోన్ టెక్నాలజీస్తో, మైక్రో న్యూట్రియంట్స్తో technology for the crops, agriculture.
వస్తూ ఉన్నటువంటి గౌరవ ముఖ్య అతిథులు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవ మంత్రివర్యులు HRD, IT, electronics and communication, real time governance గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నారు. గౌరవ మంత్రివర్యులు వై.